హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ కిరణ్మయిని. ఈరోజు నేను డిఫరెంట్ వంటకం అయితే ప్రిపేర్ చేశానండి. అదేంటో ఇప్పుడైతే నేను మీకు చెప్తాను. స్వీట్ కార్న్తో బిర్యానీ అయితే చేశానండి. అది ఎలాగంటారా, టమాటాలు ఆనియన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనము తాలింపు పెట్టుకోవడానికైతే ఫస్ట్ నేను కుక్కర్ని అయితే తీసుకున్నానండి. కుక్కర్లో ఫస్ట్ ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకున్న తర్వాత కట్ చేసిన ఆనియన్స్, టమాటో ముక్కలను వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అందులోకి కట్ చేసి పక్కన పెట్టుకున్న పొటాటో ముక్కలు కూడా వేసేసి కలుపుకొని తర్వాత నేను కడిగి పక్కన పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసి ఒకసారి అలా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు, వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత నేను స్వీట్ కార్న్ గింజలు అనేవి ఒలిచి పక్కన పెట్టుకున్నటివి కూడా ఇందులో వేసేసి ఒకసారి అలా కలుపుకొని ఒకసారి ఇందులోకి పసుపు, ఉప్పు, కారం అన్నీ కూడా అందులో వేసేసి రెడీ చేసుకొని కలుపుకున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి గరం మసాలాను కూడా యాడ్ చేసుకున్నాను. మనకి రుచికి సరిపడా గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత ఒక్కసారి అలా కలుపుకొని మనం ఉప్పు చూసుకొని ఆ ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి అలా చూసుకున్నామంటే సరిపోతుంది. తర్వాత ఇలా ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కూడా ఇలా కలుపుకొని తర్వాత మనం విజిల్ అనేది పెట్టేసుకోవాలండి. విజిల్ అనేది మనం పెట్టుకోవాలండి. విజిల్ అనేది టూ విజిల్స్ మాత్రమే రానివ్వాలి. ఎందుకంటే మనకి రైస్ పొడి పొడిగా రావాలి, టేస్టీగా ఉండాలంటే రెండే రెండు విజిల్స్ అయితే పెట్టాలి. మూడు విజిల్స్ అట్లా పెట్టుకున్నామంటే అన్నం అనేది కొంచెం ముద్ద ముద్దగా వస్తుంది, తినడానికి అంత బాగోదు. కాబట్టి మనం రెండే విజిల్స్ పెట్టుకోవాలి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎందుకో ఇలా కొత్తగా ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే విజిల్ అయిపోయిన తర్వాత కాసేపు ఆగిన తర్వాత మనం విజిల్ తీసి చూసాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంత పొడి పొడిగా వస్తుంది రెండు విజిల్స్ అయితే. వాటర్ కూడా కొంచెం తక్కువగానే వేసుకోవాలండి, లేదంటే కొంచెం ఎక్కువైనా కూడా అన్నం అనేది మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనం మార్నింగ్ టైంలో ఎప్పుడెప్పుడు క్యారేజ్ ఏం చేయాలి ఏంటి అనేసి అర్థం కాని టైంలో అయితే ఇలాగా వెరైటీగా ట్రై చేశారంటే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎందుకో మరి నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. స్వీట్ కార్న్ వచ్చేసి స్వీట్ స్వీట్గా పొటాటో ముక్కలు అలా తగులుతూ ఉంటే తినడానికైతే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇది టిఫిన్గా కూడా తినొచ్చు, లంచ్ బాక్స్కి బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఇప్పుడు మనం రైస్ని అయితే టేస్ట్ చేద్దామండి, ఎలా వచ్చిందో చూద్దాము.
చా అబ్బా కాలిపోతుందండి, బాగా వేడి వేడిగా ఉంది కదా. ఇప్పుడు కొంచెం సేపు చల్లారిన తర్వాత అయితే చూద్దాము. అలా టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.